Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అత్యవసర సమయాల్లో మెడికల్ రియంబర్స్మెంట్ EHS claim చేసుకునే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులు వీరందరికీ EHS వర్తిస్తుందన్నమాట. సో వీరందరూ EHS పొందే వైద్య సేవలకు అవసరమైనటువంటి ఖర్చులను తిరిగి పొందడానికి అంటే రియంబర్స్మెంట్ కోసం ప్రభుత్వం నిర్దిష్ట నియమ నిబంధనలను అమలు చేస్తుంది. ఈ ప్రక్రియను సక్రమంగా అనుసరించడం ద్వారా మీ క్లెయిమ్ను విజయవంతంగా పొందవచ్చు. అది ఎలా అంటే సక్సెస్ఫుల్ క్లెయిమ్ కోసం మనము ప్రాథమిక అర్హత మరియు ముఖ్య సూత్రాలు ఏంటనే చూద్దాము. మొదటిది, గుర్తింపు పొందిన హాస్పిటల్స్. వైద్య రియంబర్స్మెంట్, మెడికల్ రియంబర్స్మెంట్ పొందాలంటే ప్రాథమికంగా Andhra Pradesh directorate of medical education DME వారిచే గుర్తించబడినటువంటి రెఫరల్ హాస్పిటల్స్లో మాత్రమే వైద్యం చేయించుకోవాలి. ఈ హాస్పిటల్స్ జాబితాను DME website లేదా మీ సంబంధిత శాఖ ద్వారా తెలుసుకోవచ్చు. వర్తించేవారు. సో ఈ పథకం ఎవరికి వర్తిస్తుందంటే ఈ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారిపైన ఆధారపడిన కుటుంబ సభ్యులకు వర్తిస్తుంది. రెండవది, అత్యవసర పరిస్థితుల్లో గుర్తింపు లేని హాస్పిటల్స్లో వైద్యం చేయించుకుంటే ఎట్లా అనేది చూసుకున్నట్లయితే ప్రత్యేక అనుమతి కోసం మనము ప్రత్యేక అనుమతి తీసుకోవడం అవసరం అండి. కొన్ని అత్యవసర పరిస్థితుల్లో అంటే ప్రాణాపాయ స్థితిలో గుర్తింపు లేని అంటే నాన్ రెఫరల్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకోవాల్సి వస్తే అటువంటి టైంలో రియంబర్స్మెంట్ పొందటానికి ప్రభుత్వం నుంచి ప్రత్యేక అనుమతి తప్పనిసరి. మరి అత్యవసర పరిస్థితులు అంటే ఏంటి అని చూసుకున్నట్లయితే రోడ్ యాక్సిడెంట్స్, అలాగే హార్ట్ అటాక్, అలాగే స్ట్రోక్. సో ఈ విధంగా రోడ్డు ప్రమాదాలు, గుండెపోటు, పక్షవాతం లాంటి తీవ్రమైన ఊహించని తక్షణ వైద్య సహాయం అవసరమైనటువంటి పరిస్థితులను అత్యవసర పరిస్థితులుగా అయితే పేర్కొనవచ్చు, పరిగణించవచ్చు. సో కాబట్టి ఈ అత్యవసర పరిస్థితుల కోసం దరఖాస్తు ఎలా చేసుకునే విధానం చూద్దాము. అత్యవసర పరిస్థితిని నాన్ రెఫరల్ హాస్పిటల్స్లో చేరడానికి గల కారణాలను స్పష్టంగా వివరిస్తూ ఒక అభ్యర్థన పత్రాన్ని అంటే అప్లికేషన్ను సిద్ధం చేయాలి. ఇకపోతే సంబంధిత వైద్య పత్రాలను దీంతో పాటు జత చేయాలి. ఈ దరఖాస్తును ప్రాపర్ ఛానల్ ద్వారా అయితే పంపించి అనగా మీ DDO లేదా కార్యాలయాధిపతి ద్వారా, మీ శాఖ అధిపతి ద్వారా అక్కడి నుంచి ప్రభుత్వానికి అయితే పంపించాల్సి ఉంటుంది. సో ప్రత్యేక అనుమతి ఈ విధంగా పొందాల్సి ఉంటుంది. ప్రత్యేక అనుమతి లభించిన తర్వాతే రియంబర్స్మెంట్ ప్రక్రియ ప్రారంభమవుతుంది.
ఇక మూడోది రీయింబర్స్మెంట్ గరిష్ట పరిమితి, సాధారణ పరిమితి. సాధారణంగా ఒకే వ్యాధికి సంబంధించిన చికిత్సకు ఒక స్పెల్ ఆఫ్ ట్రీట్మెంట్ గరిష్టంగా 2 లక్షల రూపాయల వరకు రీయింబర్స్మెంట్ క్లెయిమ్ చేసుకోవచ్చు. పరిమితి దాటితే, ఒకవేళ వైద్య ఖర్చులు 2 లక్షల రూపాయలు దాటితే ఆ అదనపు మొత్తానికి రీయింబర్స్మెంట్ పొందడానికి కూడా పైన తెలిపిన విధంగా ప్రాపర్ ఛానల్ ద్వారా ప్రభుత్వానికి ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకొని ప్రత్యేక అనుమతి పొందవలసి ఉంటుంది. ఇకపోతే రీయింబర్స్మెంట్ క్లెయిమ్ చేసే విధానము, ఒకవేళ 50,000 లోపు క్లెయిమ్ చేయాలనుకుంటే ఈ ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్, ఆఫ్లైన్, మాన్యువల్ పద్ధతిలో అయితే జరుగుతుందండి. ఎలా అంటే నిర్దేశిత ఫార్మేట్లో దరఖాస్తును పూరింపాలి. అంటే మన అవసరం కొద్దీ. సో అవసరమైన అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు అనగా బిల్లులు, మన హాస్పిటల్ బిల్లులు, రిపోర్ట్లు, సర్టిఫికేట్లు, ఈ జాబితా అంతా కూడా కింద ఇవ్వబడింది. వీటన్నిటిని జత చేయాలి. ఈ దరఖాస్తును మీ సంబంధిత డిడిఓ గారికి లేదా కార్యాలయ అధికారికి సమర్పించాల్సి ఉంటుందన్నమాట. సో వారు దానిని సంబంధిత జిల్లా అధికారి కార్యాలయానికి అయితే పంపుతారు. జిల్లా అధికారి కార్యాలయం నుంచి క్లెయిమ్ స్క్రూటినీని పరిశీలన కొరకు జిల్లా హాస్పిటల్కు సేవల సమన్వయకర్త డిస్ట్రిక్ట్ కోఆర్డినేషన్ ఆఫ్ హాస్పిటల్ సర్వీసెస్కు పంపబడుతుంది. డిసిహెచ్ఎస్ వారు ప్రభుత్వ నిబంధనలు నిర్దేశిత ధరల ప్రకారంగా బిల్లును పరిశీలించి ఎంత మొత్తం మంజూరు చేయవచ్చు అని సిఫార్సు చేస్తూ తిరిగి జిల్లా అధికారికి అయితే పంపుతారు. డిసిహెచ్ఎస్ సిఫార్సు మేరకు జిల్లా అధికారికి ఆమోదించినటువంటి మొత్తాన్ని, సో ఈ మొత్తానికి మంజూరు ఉత్తర్వులు జారీ చేస్తారు. ఈ ఉత్తర్వుల ఆధారంగా మొత్తం ఉద్యోగి లేదా పెన్షనర్ ఖాతాకు అయితే జమ అవుతుంది. ఇక 50,000 రూపాయలు పైబడిన క్లెయిము, ఈ మొత్తాన్ని క్లెయిమ్ చేసే విధానం ఉద్యోగి పనిచేస్తున్నటువంటి శాఖను బట్టి, డిపార్ట్మెంట్ని బట్టి మారుతుంది. సో ఉదాహరణకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, టీచర్స్ మరియు పెన్షనర్స్ వీరు తన క్లెయిమ్ ప్రతిపాదనను ఆఫ్లైన్ ద్వారా అయితే, ఆన్లైన్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుంది. సో ఎలా అంటే వారి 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 డిడిఓ ద్వారా EHS portal లేదా సంబంధిత ఆన్లైన్ సిస్టమ్ ఉపయోగించి ప్రతిపాదనలను అప్లోడ్ చేయాలి. ఈ ఆన్లైన్ ప్రతిపాదనలు నేరుగా సంబంధిత జిల్లా అధికారికి లేదా నేరుగా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్కు వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇక అన్ని ఒరిజినల్ బిల్లులు, సర్టిఫికేట్లు, డాక్యుమెంట్లను భౌతికంగా, ఫిజికల్గా మీ సంబంధిత జిల్లా అధికారి కార్యాలయంలో సమర్పించాల్సి ఉంటుంది.
ఇక విద్యా శాఖ వారు తమ క్లెయిమ్ స్టేటస్ను ఆన్లైన్లో సులభంగా ట్రాక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. రెండవది ఇతర శాఖల డిపార్ట్మెంట్, అంటే ఇతర డిపార్ట్మెంట్ ఉద్యోగులు, పెన్షనర్లు ఏ విధంగా అంటే, సో వీరు ప్రాథమికంగా మాన్యువల్ పద్ధతిలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నిర్దేశిత దరఖాస్తు ఫామ్ నింపి అవసరమైన అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ జత చేసి మీ సంబంధిత జిల్లా అధికారికి మాన్యువల్గా సమర్పించాల్సి ఉంటుంది. సో జిల్లా అధికారి ఆ దరఖాస్తులను పరిశీలించి వారి పై అధికారికి మాన్యువల్గా అయితే పంపుతారు. అక్కడి నుండి సంబంధిత కార్యాలయం ఆ ప్రతిపాదనను ఆన్లైన్లో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్టుకు తదుపరి పరిశీలన మరియు ఆమోదం కొరకు పంపుతుంది. స్టేటస్ మరియు ట్రాకింగ్. స్టేటస్ ట్రాకింగ్ ఎలా చేయాలంటే, ఇతర శాఖల అంటే ఇతర అదర్ డిపార్ట్మెంట్ వారు తమ క్లెయిమ్ను స్టేటస్ చెక్ చేసుకోవడానికి వారికి కేటాయించబడిన online application or file ID నెంబర్ను ఆధారంగా అయితే తీసుకొని చెక్ చేయవచ్చు. ఏమైనా రిమార్క్స్, సందేహాలు, కొరతలు ఉన్నట్లయితే వాటిని తిరిగి సరిచేసి సమర్పించవలసి అయితే ఉంటుంది. ఈ ప్రక్రియ విద్యాశాఖతో పోలిస్తే కొంత క్లిష్టంగా, ఎక్కువ సమయం తీసుకునేదిగా అయితే ఉంది అని గమనించాలి. ఇక ఐదవది, సమర్పించాల్సిన ముఖ్యమైన పత్రాలు. క్లెయిమ్ సక్రమంగా ప్రాసెస్ అవ్వడానికి ఈ క్రింది పత్రాలను అయితే తప్పనిసరిగా మనమైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే, ఒకటి క్లెయిమ్ అప్లికేషన్ ఫామ్. సో నిర్దేశిత నమూనాలో పూర్తి చేసి నింపాలి. రెండవది చెక్ లిస్టు, సమర్పించే డాక్యుమెంట్ల జాబితా. మూడోది సర్టిఫికేట్ ఏ, ఇది అవుట్ పేషెంట్ ఓపీ చికిత్సకు మాత్రమే వర్తిస్తుంది. నాలుగోది ఆధారిత కుటుంబ సభ్యుల సర్టిఫికేట్. ఉద్యోగి లేదా పెన్షనర్ కాకుండా కుటుంబ సభ్యులు వైద్యం చేయించుకుంటే ఇది అవసరమవుతుంది సర్టిఫికేట్. ఇక ఉద్యోగి లేదా పెన్షనర్ స్వీయ ధృవీకరణ సర్టిఫికేటు, సెల్ఫ్ డిక్లరేషన్ చేయాలి. ఇక అత్యవసర సర్టిఫికేట్, అత్యవసర పరిస్థితుల్లో వైద్యం చేయించుకుంటే హాస్పిటల్ నుంచి పొందాలి. ఏడోది ఆవశ్యకత సర్టిఫికేట్, ఎసెన్షియల్ సర్టిఫికేట్ అంటే చేయించుకున్న వైద్యం అవసరమైనది అని ధృవీకరిస్తూ హాస్పిటల్ నుంచి పొందాలి. ఇక డిశ్చార్జ్ సమ్మరీ, ఇన్ పేషెంట్గా చేరితే హాస్పిటల్ నుంచి పొందిన ఒరిజినల్ ఈ డిశ్చార్జ్ సమ్మరీ అయితే తీసుకోవాలి. అన్ని ఒరిజినల్ బిల్లులు మరియు రసీదులు, మందులు బిల్లులు, హాస్పిటల్ ఛార్జెస్, పరీక్షల రిపోర్ట్లు మరియు వాటి బిల్లులు అన్నీ కూడా ఒరిజినల్స్లో అయితే తీసుకోవాలి. పదవది నాన్ రాయల్ సర్టిఫికేట్. ఈ చికిత్సకు సంబంధించి ఎటువంటి అడ్వాన్స్ తీసుకోలేదని, వేరే చోట క్లెయిమ్ చేయలేదని మీ డీడీఓ లేదా కార్యాలయ అధికారి నుండి పొందాలి. 11వది హాస్పిటల్ గుర్తింపు పత్రం. మీరు చికిత్స పొందిన తర్వాత డిఎంఈ ద్వారా గుర్తింపు పొందినది లేనిది లేక లేదా జీవో కాపీ అయితే హాస్పిటల్ నుంచి పొందాలి. ముఖ్య గమనికలు: అన్ని బిల్లులు, రసీదులు, సర్టిఫికేట్లు ఒరిజినల్ సమర్పించాలి. వాటి కాపీలను మీ వద్ద భద్రపరచుకోండి. పత్రాలు సమర్పించే ముందు చెక్ లిస్ట్ ఆధారంగా అన్ని సరిచూసుకోండి. ప్రభుత్వ నిబంధనలు, ప్రక్రియలు కాలానుగుణంగా మారవచ్చు. ఎప్పటికప్పుడు తాజా సర్క్యులర్ను గమనించడం లేదా మీ డీడీఓ లేదా సంబంధిత కార్యాలయాన్ని సంప్రదించడం మంచిది.
క్లెయిమ్ సమర్పణలో జాప్యం చేయవద్దు. డిశ్చార్జ్ అయిన తేదీ నుంచి నిర్దిష్ట కాలం పరిమితిలోగా అయితే క్లెయిమ్‌ని సమర్పించాల్సి ఉంటుంది.